ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్మే. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీదేవి తత్వం, విద్యాదేవత అయిన సరస్వతి కంటే సంపదలను ఇచ్చే లక్ష్మీదేవిని సామాన్య ప్రజలు ఎక్కువగా ఉపాసిస్తారు. సర్వపోషకుడైన స్థితికారుడైన విష్ణువు భార్య కావటం వలన ఆయనకి శక్తి ఒకటి వలన ఈమె బహుత్వానికి సంపదకు ప్రతీక. పోషణలో స్థితిలో పైరుండి ఉండవలసినది. వేదాల్లో శ్రీ లక్ష్మి మొదటి నామం స్తుతింపబడింది. ఈ శ్రీదేవి సంపద, అదృష్టానికి, శక్తికి, సౌందర్యానికి ప్రతీక. శ్రీ వేరు లక్ష్మీ వేరును భావించడానికి ఆస్కారం ఉన్న ఇరువురు వర్ణనలు ఒకే విధంగా ఉండటం వలన ఒక దేవతగా భావించాలి. చరిత్ర కందని కాలంలో శ్రీ అనే దేవి సారమున సత్తువకి, ఉత్పత్తి శక్తికి, నీటికి, వ్యవసాయానికి అధిదేవతని, ఆమె తర్వాత లక్ష్మిగా కొలవబడిందని భావించేవారు ఉన్నారు. పురాణాల ప్రకారం మొదటి అవతరణ భృగుఖ్యాతులకు సంతానంగా ఉంది. మరొక కల్పంలో క్షీర సముద్ర మథన సమయంలో ఆవిర్భవించినట్లుంది. విష్ణు భార్య అవటం చే అతడు అవతారం ఎత్తినప్పుడు ఈమె కూడా అవతరిస్తుంది. వామన, పరశురామ, రామకృష్ణావతారాల్లో పద్మాలేఖ, కమలగా, ధరణిగా, సీతగా, రుక్మిణిగా అవతరించింది. వాకర్థాలకు, బుద్ధి జ్ఞానాలకు, స్మృత్యత్వం, ధార్మిక ప్రవర్తనలకు ఎట్టి అవినాభావ సంబంధం ఉందో విష్ణు లక్ష్మిలకు కూడా అట్టి అనుబంధం ఉంది. విష్ణువు సమస్త పురుష ప్రకృతికి ప్రతీక అయితే లక్ష్మి సమస్త స్త్రీ ప్రకృతికి ప్రతీక. ఒక పద్మంపై నిలబడి అతిలోక సౌందర్యంతో రెండు చేతులతో పద్మాలతో శోభిల్తూ ఉంటుంది కనుక ఈమెను పద్మవాణి, కమలవాణి అంటారు. కమలంలో పద్మమాల ఉంటుంది. పక్కన పక్కల ఏనుగులు తొండాలెత్తి కలశాలని అభిషేకిస్తూ ఉంటాయి. దేవకన్యలు ఆ కలశాలు అందిస్తున్నట్టు ఉంటారు. ఈమె నలుపు, గులాబీ, బంగారు, పసుపు లేదా శుద్ధమైన తెలుపు వర్ణాలతో ఉన్నట్టు చిత్రీకరిస్తారు. విష్ణుదేవునితో కూడి ఉన్నప్పుడు ఆమెకి రెండు చేతులు ఉంటాయి. ఈమెకు ప్రత్యేక ఆలయాలు అక్కడక్కడ ఉన్నాయి. అట్టి ఆలయాల్లో పద్మాసనం, నాలుగు చేతుల్లో పద్మం, శంఖం, అమృతం, కలశం, బిల్వ ఫలాలు ఉన్నట్లుగా విగ్రహం మలచబడుతుంది. బిల్వానికి బదులు మాతులింగం, మాదీ ఫలం ఉండవచ్చు. ఎనిమిది చేతులు రొంపు పైన పేర్కొన్న వాటిలో పాటు ధనస్సు, బాణం, గదా, చక్రాలు ఉంటాయి. ఈమె మహాలక్ష్మి, దుర్గ యొక్క ప్రత్యేక రూపం. ఇట్లా శోభించే మూర్తి ఏ అంతరార్థాన్ని సూచిస్తుందో గమనిద్దాం. ఆమె నల్లగా ఉన్నప్పుడు విష్ణుమూర్తి భార్యగా భావించాలి. విష్ణువు నలుపే కదా. బంగారు పసుపు పచ్చగా ఉన్నప్పుడు సమస్త సంపదలకు అధిష్టాత్రిగా భావించాలి. తెల్లగా ఉన్నప్పుడు సమస్త సృష్టికి ఆవిర్భావానికి కారణమైన శుద్ధ ప్రకృతి రూపిణి. గులాబీ రంగుతో ఉంటే జీవుల పట్ల దయతో ఉన్న దేవిగా, అందరికీ తల్లిగా భావించాలి. ఆమె నాలుగు చేతులు చతుర్విధ పురుషార్థాలు ప్రసాదిస్తాయని అర్థం చేసుకోవాలి. అవి అర్ధర్మ, అర్ధ కామ, మోక్షాలు. వికసి వికసిస్తున్న పద్మాల ఆవిర్భవింపోయే లోకాలను వాటి క్రమ పరిణామం దశను పరిణామ దశను సూచిస్తాయి. మనం పడిన శ్రమ ఫలమే ఆమె చేతిలో ఉన్న ఫలంగా భావించాలి. ఎంత కష్టపడినా తగిన ఫలాన్ని ఇచ్చేది ఆ తల్లియే కదా. ఆమె దయ లేకపోతే ఫలం ఎట్లా సిద్ధిస్తుంది? చేతిలో ఉండే పండు కనుక కొబ్బరికాయ అయితే దానిలో పెంకు కొబ్బరి నీళ్ళు ఉన్నట్లుగా ఆమె నుండి స్థూల సూక్ష్మ కారణదేహాలు ఏర్పడతాయని భావించాలి. దానిమ్మ కానీ మాది ఫలం కానీ అయితే సృజించబడిన లోకాలు ఆమె అదుపులో ఉంటాయని వాటి సర్వ సర్వోత్కృష్టతను ఆమె ప్రసాదిస్తుందని భావించాలి. చేతిలో ఉన్నది మారేడైతే ఆ పండు రుచికరంగా ఉండకపోయినా ఆరోగ్యకరమైనట్లుగా ఆమె అత్యుత్తమైన మోక్షఫల ప్రదానాన్ని అర్థం చేసుకోవాలి. చేతిలో ఉన్న అమృత కలశం కూడా జరామరణ రాహిత్యాన్ని ప్రసాదించేయడానికి సూచిస్తుంది. అంటే దేవి భక్తులకు బ్రహ్మాండాన్ని అమరత్వాన్ని ప్రసాదిస్తుందని అర్థం. కానీ విగ్రహాల ఈ వాహనం గుడ్లగూబ. అంత అందమైన మూర్తి ఇంత వికారమైన గుడ్లగూబ వాహనం ఏమిటని శంక కలుగుతుంది. అంతేకాదు, గుడ్లగూబ అశుభ సూచకం కూడా. ఇందులో దాగి ప్రతీకత్వాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. గుడ్లగూబను సంస్కృతంలో ఉలూకమని అంటారు. ఈ పదం ఇంద్రుని కూడా సూచిస్తుంది. ఇతడు దేవతలకు రాజు, సంపద మూర్తి మందుల లక్ష్మీమూర్తికి స్వర్గలోకాధిపతి అయిన ఇంద్రుడే వాహనంగా ఉంటాడు అన్నమాట. అతడు సంపదకు శక్తి కీర్తి నిలయం అయినవాడు కదా, అందుకే దాన్ని అభిలషిస్తారు కదా. ఆధ్యాత్మిక సంపదను కాకుండా భౌతిక సంపదను వాంఛించేవారు గుర్తింపదగిన అంశం ఒకటి ఉంది. ఆధ్యాత్మిక సంపద ఇంద్రుడు ప్రతినిధి అయితే వట్టి భౌతిక సంపదకు ప్రతీక గుడ్లగూబ. అట్టి ఇంద్రుని ఇట్లా గుడ్లగూబతో పోల్చినప్పుడు దీనికి మనం ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో గుర్తించాలి. అది వికారమైతే అది ప్రకటన చూడలేదు కూడా. కనుక ఉలూకాన్ని విడిచి ఉలూకుణ్ణి పట్టుకోవాలి. గీతలో రెండో అరవై రెండో అధ్యాయంలో అరవై తొమ్మిదో శ్లోకంలో స్థితప్రజ్ఞని గురించి చెప్తూ ప్రాణాలకి ఏది అంధకారం అవుతుందో అందు యోగి మేల్కొని ఉంటాడని, ఏ అజ్ఞాన రాత్రిలో జీవులు మేల్కొని ఉంటాయో అనగా సంసారంలో మునిగుంటాయో అది స్థితప్రజ్ఞునికి రాత్రి వంటిదని, అనగా సంసారాన్ని చూడని అని వచింపబడుతుంది. అటు స్థితప్రజ్ఞునికి ఈ ఊలూకం ప్రతీక అని మనం భావించవచ్చు. అప్పుడు లక్ష్మీదేవిని ఆధ్యాత్మిక విద్యకు అధిష్టాత్రిగానే భావిస్తాం. మరొక విధంగా కూడా ఊహించవచ్చు. జ్ఞాన సూర్యుని నుండి వచ్చు వెలుగునకు కన్నులు మూయవద్దని ఇది హెచ్చరిస్తుందని ఈ వాహనాన్ని ఉదార భావంతో సమర్థించవచ్చు. అటు అజ్ఞానాన్ని అవిద్యను అందరి పట్ల అనుకంపతో ఉన్న మహాలక్ష్మి తన ఉప్పులో పెట్టినట్టు సమర్థించవచ్చు. స్వస్తి. జయ శ్రీ.